ఇక శిలువ ఘట్టాన్ని ఆలోచిస్తే ఎన్ని శ్రమలని. ఆ పచ్చి మ్రాను ఆయన భుజస్కంధాల మీద మోపి యెరూషలేములో వీధుల గుండగా తిప్పుతూ, కొరడాలు కొడుతూ, ఉమ్ములు వేస్తూ, రాళ్ళు రువ్వుతూ, రాళ్ళు రువ్వుతూ, కిరీటం, ముండ్ల కిరీటం శిరస్సు పెట్టి, ముండ్ల కొరడాలతో వీపిని దున్నుతూ దున్నుతూ, ఇక ఎన్ని విధాలుగా చిత్రవతకు గురి చేశారో తెలుసు. పచ్చి మ్రానునే వదలలేని తరాలు, పచ్చి మ్రానునే వదలు. ఇక ఎండిపోయిన మాను ఏం వదులుతారు? అందుకే చూడండి, ఈరోజు కాస్త కోస్తో వాక్యం చెబుతున్నారు అనుకున్న వారిని ఇంటర్వ్యూల పేరట బయటికి లాగి, వారిని ఏదో ఒక తప్పులో వారిని ఇరికించి హేళన చేస్తున్నారు చూడండి. వదలరు. పచ్చి మానునే వదలని వారు ఎండిపోయిన మానవ జీవితాలను వదులుతారా? వదలరు, వదలరు. హేళన చేస్తారు, గేలి చేస్తారు, నువ్వు చేస్తున్నది తప్పు అంటారు, మీరు అన్యాయస్తులు అంటారు, మీరు మతస్థులు అంటారు. ఎన్ని రకాలుగా హింసపెడుతున్నారు చూడండి. వెంటనే రాను అన్న ఈడ్చుకుని వెళుతున్నారు, రెచ్చగొట్టి మీరు లాక్కొని వెళుతున్నారు. ఆ ఇంటర్వ్యూలో ఒక్క పదం తప్పు అయితే చాలు, ఇంకా పట్టుకొని ఏడిపిస్తున్నారు. ఆత్మీయ జీవితాలను నేలపాలు చేస్తున్నారు.